Ananthapuram జిల్లా కళ్యాణదుర్గం పట్టణ శివారులోని రైతు శిక్షణ మరియు విస్తరణ కేంద్రం భవనాన్ని 60 లక్షల రూపాయల నిధులతో 2016లో నిర్మించిన భవనాన్ని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పరిశీలించారు. భవనాన్ని ప్రారంభించి వదిలేయడంతో గత 8 ఏళ్లుగా నిరుపయోగంగా ఉందని, అందులో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డారని, భవనం చుట్టూ ముళ్ల కంపలతో నిండిపోయిందన్నారు. భవనానికి నీటి వసతి, విద్యుత్, రహదారి సౌకర్యాలు కూడా లేవన్నారు. సంపులోని మోటార్ వస్తువులను ఎత్తుకెళ్లారని తెలిపారు. సంబంధిత అధికారులను ఎస్టిమేషన్ ఉన్నతాధికారులకు పంపాలని పశుసంవర్ధక శాఖ అధికారులకు సూచించారు. త్వరలోనే మంత్రి అచ్చెన్నాయుడును కలిసి తగిన నిధులు మంజూరు చేయాలని కోరనున్నట్లు తెలిపారు.
మళ్ళీ ఎందుకంటే థెఫ్టింగ్ మరీ కాకుండా ఆక్యుపేషన్ లిస్ట్లో వస్తే మేలు కదా. దాన్ని భ్రష్టు పట్టించారు. వైరింగ్ లేదు, పోల్స్ లేదు, కరెంట్ కనెక్షన్ లేదు, సరైన రోడ్డు సౌకర్యం కూడా లేదు దీనికి. ఏదేమైనా కూడా మనకి మన ప్రాంతం అంతా కూడా 100కి 95%, 96% రైతులందరూ కూడా రైతు మీద ఆధారపడి ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా పశువులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. ఒక జేడీ ఆఫీస్ రావడం అనేది ఇక్కడ అత్యవసరం. ఖచ్చితంగా జేడీ ఆఫీస్ రావాలంటే కూడా ఈ బిల్డింగ్ పూర్తి కావాలి. ఎప్పుడైతే ఈ బిల్డింగ్ పూర్తి అవుతుందో ఈ జేడీ ఆఫీస్ కూడా ఖచ్చితంగా మనం ఇక్కడ డివిజనల్ డీడీ ఆఫీస్ ఏర్పాటు చేయడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఏదేమైనా కూడా మేము మంత్రి గారికి, అచ్చెన్నాయుడు గారికి ఈ ప్రపోజల్ని పంపిస్తున్నాం. దీనికి సంబంధించి ఏదైతే రోడ్డు కూడా అప్రోచ్ రోడ్డు కావాలి, దీంతో పాటు ఫర్నిచర్ రకరకాల.